హలో కస్టమర్ దేవుళ్ళకి నమస్కారం. ఇప్పుడు యూత్ యూత్ ఏంటంటే మనకి ఆదాయం సమకూర్చుకునే విధానం అచ్చం మనం రోజు చేసే పనిలోనే ఒకే పనిలో ఒకే దాంట్లో మనం ఎక్కువ సంపాదించలేము. అవి కుటుంబ ఖర్చుల వరకే సరిపోతాయి. సంవత్సరం మొత్తంలో ఎన్ని రోజులు ఉంటుంది అనేది తెలియదు కాబట్టి మీకు మామూలు టైంలో చేసుకునే పని కంటిన్యూషన్ పని చేసుకుంటానే పార్ట్ టైంగా సాయంత్రం అప్పుడు లేదా ఉదయం అప్పుడు కానీ పార్ట్ టైం కూడా రెండు రోజులు చేస్తేనే మీకు ఆదాయం, మీకు మిగిలేదే అవి. పార్ట్ టైం కూడా బిజినెస్లు చేసుకోవచ్చు, అన్ని రకాల బిజినెస్లు ఉంటాయి. దాంట్లో మనం ఏది చేయాలనుకుంటే అది చేయొచ్చు. అప్పుడు మీకు ఆదాయం సంవత్సరం మొత్తం మీద ఒక యాభై వేలు లక్ష రూపాయల డిఫరెన్స్ పెరుగుతాయి. దాన్ని బట్టి కుర్రాళ్ళు ఆదాయాన్ని పెంచుకునే విధానాన్ని చేసుకోండి. మేము ఇదివరకు అంతే చేసాం. రోజు రైతు వారి పని చేసుకుంటూనే ఖాళీ టైంలో రైతు వారి చేసాం, లేదా టౌన్లో గుంటూరులో షాపుల్లో చేసాం. ఆ షాపుల్లో చేసి వస్తూ మళ్ళీ గ్యాప్లో రియల్ ఎస్టేట్ చెప్తూ ఉండేవాళ్ళం. మనకు తెలిసిన వాళ్ళకి, పరిచయం ఉన్న వాళ్ళకి రియల్ ఎస్టేట్ గురించి మాకు ఇల్లు పొలాలు ఉన్నాయి, ఎకరం ఐదు లక్షలు ఆరు లక్షలు అని చెప్పేవాళ్ళం. చెప్పంగా చెప్పంగా ఎప్పటికో వాళ్ళు ఫోన్ చేసి మనకి అడిగేవాళ్ళు. వచ్చి చూసి ఏదో నలుగురు ఐదుగురు రెస్పాన్స్ అయినప్పుడు ఒకళ్ళైనా కొనేవాళ్ళు. మన పని మనం చేసుకుంటానే ఖాళీ టైంలో చెప్తూ ఉండేవాళ్ళం అన్నమాట. అప్పుడు వాళ్ళు వచ్చి సుమారుగా రెండు వేల ఆరు టైము రెండు వేల ఆరు టై ఆ రోజుల్లో వచ్చి పొలాలు కొనుక్కున్నారు. ఎకరం ఐదు లక్షలు ఆరు లక్షలకి మాకెళ్ళి ఫణిదరం గొల్లారిపాలెం దామరపల్లికి వెళ్ళి మేమైతే ఐదు ఆరు లక్షలకి ఎకరం ఇప్పించాం అప్పట్లో. ఇప్పించిన తర్వాత అంటే ఇప్పటికి పద్దెనిమిది ఏళ్ళు అవుతుందిలే సుమారుగా. అవి ఇవాళ డొంక పక్కన ఉన్నది కోటిన్నర రెండు కోట్లు అయినాయి. లోపల పొలం ఎనభై తొంభై లక్షలు అయినాయి. అందువల్ల మేము ఖాళీ టైంలో చెప్తా ఉన్నందువల్ల వాళ్ళకు కొనిపెట్టినందువల్ల మాకు ఒక రూపాయి వచ్చేది. అంటే ఐదు లక్షల పొలం కొనిపెడితే మాకు అప్పుడు ఐదు వేలు ఇచ్చేవాళ్ళు, లక్షకు వెయ్యి రూపాయలు.
ఇవాళ అదే పొలం వాళ్ళ పొలం ఇంకోళ్ళకి కొని పెడితే కోటిన్నర వాళ్ళకి వస్తాయి, లక్షన్నర మాకు వస్తాయి. ఆ విధంగా మేము మామూలు కంటిన్యూషన్ పని చేసుకుంటానే పార్ట్ టైం జాబ్ లాగా ఇలాంటివి చెప్తూ ఉండేవాళ్ళం. అందువల్ల మాకు ఇప్పటికి అది పదిహేను సంవత్సరాలకి అదే కంటిన్యూషన్ చేసాం. ఏది ప్లాట్స్ అప్పుడు షాప్లో చేసే పని ఇంకా మెల్లమెల్లగా చదువుకొని కంటిన్యూషన్గా ఇదే చేసాం. మేము బతిమలాడే చెప్పో ఎట్నో కొనిపెట్టినందుకు వాళ్ళకి బాగా పెరిగినాయి డబ్బులు. పద్దెనిమిది సంవత్సరాల్లో కోటి రూపాయలు కోటిన్నర పెరిగినాయి. వాళ్ళకు కొనిపెట్టినందుకు మాకు పార్ట్ టైం జాబ్ లాగా మాకు ఎంతో కొంత వచ్చినాయి. దానివల్ల కుర్రాళ్ళు టైం వేస్ట్ చేసుకోకుండా అదనపు ఆదాయం వస్తేనే మీరు ఏదన్నా సెంటు రెండు సెంట్లు నాలుగు సెంట్లు కొనుక్కునే అవగాహన వచ్చింది. మాకు అప్పుడు అవగాహన లేక ఇలాంటి డబ్బులు వ్యవసాయం చేసేవాళ్ళం. కౌలు పొలాలు ఏదైనా మనకు కొంచెం ఉంటే అది వేసుకుంటా దాంట్లో వ్యవసాయంలో పోతూ ఉండేవి. మళ్ళీ మేము ఇట్లా తీర్చుకోవటం ఆ విధంగా జరిగిపోయింది. ఇంకా రెండు వేల ఏడు నుంచి మేము వ్యవసాయం ఆపాము. ఎనభై తొమ్మిది నుంచి చేసి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వ్యవసాయం మొదలుపెట్టాము. రెండు వేల ఏడులో ఒకసారి పది లక్షలు పోయినాయి మిర్చిలో. అందువల్ల ఇంకా అసలు వ్యవసాయం చేయకుండా Guntur షాపుల్లోనూ ఈ ప్లాట్స్ పొలాలు ఇప్పించటం అదే కంటిన్యూషన్ చేసాం. ఇంకా వ్యాపారం అన్నాక ఏది చేసినా తెలియకుండా చేస్తే లాసులు వస్తుంటాయి, ఇబ్బందులు వస్తాయి, లాభాలు వస్తాయి. సొంత డబ్బుతో కొని ఉంటేనే లాభం అనిపించింది. దాంట్లో సిక్స్ పర్సెంట్ ఉండి థర్టీ పర్సెంట్ లెక్కలో కొనుక్కుంటే ఫార్టీ పర్సెంట్ అప్పు తెచ్చినా కానీ ఈ సిక్స్ పర్సెంట్ కూడా లేకపోతాయి. అందువల్ల మీరు అప్పు అనేది తీసుకురాకుండా వ్యాపారం చేసుకోండి, మీకు మంచి డబ్బులు మిగులుతాయి. సొంత డబ్బులతో వ్యాపారం చేసుకోండి, ఆస్తులు కొనుక్కోండి. దానివల్ల మీకు ఎంతో లాభాలు వస్తాయి. జీవితంలో రేపు వయసు పెరిగేటప్పటికి మీకు మంచి బెనిఫిట్స్ ఉంటుంది. మీకు కాలక్షేపం చేసుకుంటా ఉన్నా కానీ ఆస్తులు ఉంటాయి కాబట్టి ధైర్యం ఉంటుంది, గొప్పతనం ఉంటుంది. మీకు ఎక్కడ కొంచెం అమ్ముకున్నా కానీ కొన్న దాంట్లో మీకు సంవత్సరాలు గడిచిపోతాయి ఖర్చులు. దానివల్ల ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, ఆదాయం పెంచుకోండి. డబ్బు ఉన్న వాళ్ళు లేకపోతే ఇంకోసారి అమ్ముకునే వాళ్ళు ఒక వ్యక్తి అయితే, మిడిల్ వాళ్ళు ఇంకా లో క్లాస్ వాళ్ళు సొంతంగా సంపాదించి కొనాలంటే డబల్ పని చేస్తేనే కొంత మిగులుతాయి, కొంత ఇంటి ఖర్చులకు వస్తాయి. అప్పుడే మీరు చిన్నది తక్కువ ఎక్కడైనా వచ్చినప్పుడు నాలుగు సెంట్లు మూడు సెంట్లు కొనుక్కుంటే మీకు మంచి అవకాశం ఉంటుంది. దానివల్ల పార్ట్ టైం జాబులు కంటిన్యూషన్ చేసే పనులు కంటిన్యూషన్ చేస్తానే పార్ట్ టైంగా చేసుకోండి. ఎందుకంటే మన వాళ్ళు అమెరికా పోయి చేసేది అదే, పార్ట్ టైం జాబ్ చేసుకున్న చేసుకుంటేనే అక్కడ వాళ్ళకి గడిచిద్ది, మిడిల్ క్లాస్ వాళ్ళకి, చదువుకునే పిల్లలు, కుర్రాళ్ళు. అదే పని మన ఇండియాలో చేసుకుంటే తప్పే ఉంది. దానివల్ల మనం కూడా అలా చేసి సంపాదించుకొని ఇన్వెస్ట్మెంట్ పెంచుకోండి, మంచి లాభాలు పొందండి. అలా మేము చేసాము. కాకపోతే మేము ఆస్తులు కొనుక్కోవటం మేము బాగా పెరిగినప్పుడు ట్రై చేసి తేడా పడినాం. ఇప్పుడు మీ లెక్కలో కొంచెం తక్కువలో ఉన్నాయి, కొనుక్కోండి. దాన్ని బట్టి సొంత డబ్బులతోనే కొనుక్కోండి, అప్పు చేసి కొనొద్దు. దానివల్ల మీకు మంచి బెనిఫిట్స్ వచ్చింది, భయం ఉండదు, స్థిరంగా ఉంచగలుగుతారు ఆస్తులు. అందువల్ల ఈ మనం మనసులో పెట్టుకొని మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని మంచి లాభాలు పొందాలి. మాకు ఫోన్ చేయండి, మంచి రిజిస్ట్రేషన్ భూములు ఇప్పిస్తాం. వంద గజం నుంచి ఎంత పొలం అయినా ఉంది, లేదా నాలుగైదు సెంట్ల నుంచి ఎంత పొలం అయినా ఇప్పిస్తాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.